మూఢంలో కొత్త కోడలు, 16 రోజుల పండగ, సార, అత్తగారింట వంట, ఇట్లాంటి వివరాలని కూడా తెలియజేయమని అడిగారు. అంటే వివాహం అయింది, వెంటనే మూఢం వచ్చింది. ఈ 16 రోజుల పండగ, సూత్రాలు మార్చుకోవడం, అలాగే గర్భాధానం కార్యక్రమం, అలాగే కొత్త కోడలు అత్తగారింటికి రావడం, సారె పెట్టి పంపించడం, ఈ సారె పెట్టి పంపించిన తర్వాత అమ్మాయి మొట్టమొదటి అత్తగారింట్లో వంట ప్రారంభం చేయడం, ఇవన్నీ మూఢమి పట్టింపు ఉంటాయా అనేటువంటి అంశాలు చాలా చక్కటి అంశాలు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే శాస్త్రం ఆచారం రెండు తేడా ఉంటాయి. శాస్త్రంలో మొట్టమొదట ఈ అమ్మాయి కన్యాదానం అయిన వెంటనే ఆ భర్త ఇంటి పేరుతో మారిపోయింది, ఆ ఇంటి పేరు వాళ్ళతో కలిసిపోయింది. ఇంకా వాళ్ళ ఆచార వ్యవహారాలు వాళ్ళ సంబంధమైనటువంటివి పాటిస్తూ ఉండాలి. అయితే కొన్ని ఆచారాలు ఏంటంటే కొత్త కోడలు మన ఇంటికి రావడానికి, ఇంట్లో వంట ప్రారంభం చేయడానికి, వీటికంటే కూడా మంచి రోజులు చూసుకోవడం అనేది ప్రారంభం చేశారు. ఇందులో ప్రధానంగా 16 రోజుల పండుగ నాడు మన ప్రాంతంలో సూత్రాలు మార్చుకోవడం అనేటువంటి కార్యక్రమం ఉంది. ఈ సూత్రాలు మార్చుకోవడం కార్యక్రమానికి మూఢం పట్టింపు ఉందా అనేటువంటిది ఒక చాలా గొప్పదైనటువంటి అనుమానం. ఇది మంగళవారం శుక్రవారం వస్తే సూత్రాలు మార్చుకోకూడదు కాబట్టి 16 రోజుల పండుగకి ముందుగానే ముత్తైదులు, మంచి ముత్తైదులు ఎవరైనా ఉంటే ప్రథమత వివాహం సంతానం కలిగి వాళ్ళు ఈ సంతానంతో కూడా వాళ్ళకి ఇంకా మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టినటువంటి పెద్ద పెద్ద ముత్తైదులు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా తెచ్చుకుని వాళ్ళ సమక్షంలో ఈ సూత్రాలు మార్చుకోవడం, ఈ సూత్రాలు మార్చుకుని అంత సమయం కూడా మౌనంగా ఉండడం, ఇవి నియమాలు ఏవో ఉన్నాయి మన ఆంధ్రదేశంలో. మంగళవారం శుక్రవారం వస్తే మార్పు తీసుకుంటారు. అలాగే మూఢం వస్తే కూడా తీసుకోవాలా అనేటువంటి మాట ఒకటి. మూఢం వచ్చింది అనేటువంటి పట్టింపు లేదండి. 16 రోజులు పండగకి 16 రోజులు అనేది లెక్క. ఇది మొదటి నుంచి వస్తున్న ఆచారం. సరే, ఇక్కడ మంగళవారం శుక్రవారం వచ్చినప్పుడు మార్చుకుంటున్నాం కదా, 15 రోజులు 14 రోజులు ముందుకు మారిపోతున్నాం కదా, అట్లాగే మూఢం అని చెప్పి ఆ కోణంలో ఏమైనా మార్చుకోవాలా అంటే మరి అటువంటి సెంటిమెంట్ ఇది శాస్త్రతః చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శాస్త్రంలో అట్లాంటివి రాసి లేవు కాబట్టి. 16 రోజులు పండుగ నాడు చేస్తాను పనులు 16 రోజుల పండుగ నాడే చేయాలి అనేది మన వాళ్ళ యొక్క శాస్త్రవాక్యం. కాదు కూడదు అంటే కనుక ఇంక మీరు అది అడగక్కర్లేదు. ఇది ఆచారాలని కూడా ఆడవాళ్ళు వాళ్ళ సాంప్రదాయాలకు తగ్గట్టుగా పెట్టుకునే ఆచారాలు, వాటికి ధర్మశాస్త్రంలో రాసినటువంటి లేని అంశాలు చాలా ఉంటాయి. ఇంకా అట్లాంటి శాస్త్రం పట్టింపు కాదు, మా ఇంట్లో 16 రోజుల పండుగ జరగాలి అనే కోరిక కనుక మనసులో ఉంటే విప్రవాక్యం, ఎవరైనా వేదం చదువుకున్న బ్రాహ్మడు అప్పుడు ఏదైనా వేదపారాయణ చేసుకుంటున్న సమయంలో వెళ్ళి అయ్యా ఇట్లా ఉంది పరిస్థితి ఏమిటంటే ఏం పర్లేదమ్మా మార్చుకోవచ్చు అని అంటే మార్చేసుకోవచ్చు. అక్కర్లేదు కాదు మాకు మూఢమే పట్టింపు ఉంది, మేము జ్యోతిష్ శాస్త్రరీత్యా మూఢంలో చేయకూడని కార్యక్రమాల్లో ఇది లేదు, అయినా సరే మాకు ఆచారానికి కూడా మూఢం పట్టింపు ఉంది అనే ఉద్దేశం ఉంటే కనుక మార్చుకోవడం. దీనికి ఎవరు సమాధానం చెప్పలేరు.
అయితే ఇక సారబెట్టే కార్యక్రమానికి మన ప్రాంతంలో వాళ్ళ పెద్దలందరూ కూడా అనుష్ఠిస్తున్న కార్యక్రమం అంటే పెళ్ళైంది, అమ్మాయిని అత్తగారిని పంపించేస్తారు. గర్భాధానం కూడా మరి మూఢం రాకుండా చేసుకోవాలి. గర్భాధానం మూఢంలో పనికిరాదు. వాళ్ళు చాలామంది 16 రోజుల పండుగ లోపుగా ముహూర్తం అక్కర్లేదు అని చెప్పేసి మొదలెట్టారు. ఈ 16 రోజుల లోపుగా అక్కర్లేదనే కార్యక్రమం వేరే కార్యక్రమానికి సంబంధించినది, అది ఉంది కానీ దీనికి సంబంధించింది కాదు. అంటే నవవధు ప్రవేశానికి 16 రోజుల పండుగ లోపుగా ఇట్లాంటివి పట్టింపులు లేవు అనే దానికి ఒక వాక్యం, శాస్త్రవాక్యం మన పంచాంగంలో కూడా 30 సంవత్సరాలుగా రాసుకొస్తున్నాం. ఆ వాక్యాన్ని సూత్రంతో సహా రాసుకొస్తున్నాం నవవధు ప్రవేశం దగ్గర. అంటే ఎవరి పంచాంగంలో కూడా లేనటువంటి విషయాలు మనం అందులో రాసాం ఈ నవవధు ప్రవేశానికి సంబంధించి. అయితే ఇప్పుడు ఆ నవవధు ప్రవేశ సూత్రాన్ని తీసుకొచ్చి గర్భధానానికి ముడిపెట్టి మన వాళ్ళు గర్భాధానం కూడా పూర్తి చేసేస్తున్నారు. సరే, ఇంకా మనం దాని గురించి విమర్శ చేయకూడదు. అందువలన దానికి నవవధు ప్రవేశంలో వివాహమారభ్య వధు ప్రవేశో యుగ్మే దినో షోడశవాసరాంతే అని వాక్యాన్ని గర్భధానానికి ముడిపెట్టారు. యాక్చువల్లీ మూఢం మంచి ముహూర్తం అనేది గర్భధానానికి కావాలి. ముహూర్తం మంచిది కనుక కాకపోతే నెక్స్ట్ జనరేషన్ సంబంధించినటువంటి ముహూర్తం, భార్యాభర్తల మానసిక వ్యవస్థ, శారీరక వ్యవస్థ ఆధారపడేటువంటి ముహూర్తం గర్భాధాన ముహూర్తమే. అందువల్ల దానికి చాలా బలమైన ముహూర్తం పెట్టాలి. అక్కర్లేదు అనుకునేటువంటి వాళ్ళకి నమస్కారం. ఇంకా వాటికి సంబంధించినటువంటి ప్రత్యవాయువులు ఎట్లా ఉన్నా అనుభవించేది వాళ్ళే, కానీ ముహూర్తం పెట్టేవాడికి మాత్రం దోషం వస్తుంది. పనికిరాదు అనే విషయాన్ని చెప్పి ఆ తర్వాత ముహూర్తం పెట్టాలి. ఇంకా వివాహం గర్భాధానం అయిన వెంటనే ఒకవేళ సారె పెట్టి పంపించేటువంటి విషయాల్లో కనుక మీకు ఈ మూఢం అడ్డొస్తుంటే అసలు ఆ సారె కార్యక్రమం తర్వాత పెట్టుకోండి, మూఢం వెళ్ళాక పెట్టుకోండి. మనకి ఆ పసుపు కుంకుమ పెట్టి పంపించే కార్యక్రమానికి మూఢంలో మొట్టమొదటిసారి పంపిస్తాం, సారి పెట్టడం అనే దానికి పట్టింపు ఉంది. అందుకోసమే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు తెలివిగా, ఈ వైదిక విషయాలు బాగా తెలిసినటువంటి పండితులు ఉన్నారు సార్. అందుకోసమే నేను ఈ ముహూర్త శాస్త్రం, ఆ జ్యోతిష్ శాస్త్రంలో ముహూర్త శాస్త్ర భాగం వైదికం చేయించే కార్యక్రమాలు చేసే వాళ్ళ దగ్గరే ఉండాలి. వాళ్ళు చాలా గొప్పగా దాన్ని సందర్భానుసారంగా ఆర్ట్ ప్రదర్శిస్తారు. దాంట్లో కూడా వాళ్ళ ముందు ఈ జ్యోతిష్ శాస్త్రం చదివాము మేము, ముహూర్త శాస్త్రం చదువుకున్న వాళ్ళు పనికిరారండి. ఎందుకంటే వాళ్ళు కలాపం చేయించాల్సిన వాళ్ళు ఆ కలాపానికి తగ్గట్టుగా ఈ ముహూర్త శాస్త్రంలో ఉన్న విషయాల్ని అన్వయం చేసుకుని వెళ్తుంటారు. వాళ్ళు జ్యోతిష్ శాస్త్రంలో ముహూర్త శాస్త్రాన్ని శాస్త్రీయంగా చదువుకొని వాళ్ళు కూడా ముహూర్తాలు పెడుతున్నారు. వాళ్ళందరినీ కాదని పొగిడేది. ముహూర్త శాస్త్రాన్ని చక్కగా ముహూర్త దర్పణం, ముహూర్త చింతామణి, పూర్వకాలంతో ఇట్లాంటి గ్రంథాలు చదివి ఆ తర్వాత వైదిక ప్రకటన చేయించేటువంటి పండితుడు కనుక ఉన్నాడంటే వాడికి నమస్కారం. ఎందుకంటే అతను సందర్భానుసారంగా చక్కటి మాటలు మాట్లాడతాడు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ లక్షల వ్రతం, చిత్రగుప్త వ్రతం మూఢంలో చేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. దానికి చేయించడానికి కారణాలు, చేయించకూడదని కారణాలు వాళ్ళు చెప్తున్నట్టుగా ఇంకెవరు చెప్పలేరు సందర్భాన్ని ప్రభావితం. ఎందుకంటే వ్రత కథలో ఉన్నటువంటి విషయాలు తీసుకొచ్చి ముడి పెడతారు. ఉదాహరణకి చెప్తున్నా అది. అలాంటివి ఎన్నో షష్ఠిపూర్తి విధానాలు ఇట్లాంటి వాటినన్నింటినీ కూడా మూఢంతో ముడిపెట్టి లేకుండా కైలాస గౌరీ వ్రతం వాళ్ళు చేయించేవాళ్ళు వాళ్ళే కాబట్టి, గౌరీ వ్రతం చేయించేవాళ్ళు వాళ్ళే కాబట్టి వాళ్ళు చెప్తారు. మూఢమైనా సరే కార్తీక మాసం విశేషం అని చెప్పాడు ఆ వ్రత కథలో. ఆ కాలం ప్రధానం అంతే, అది మూఢమా కాదా అని మన పట్టింపు లేదు. రథసప్తమి మూఢమే అనుకునే నోవులు మానేస్తున్నామా, మొదటి సంవత్సరం నోవులు పట్టాల్సిందే అని చెప్పి రథసప్తమి పట్టట్లా.
రథసప్తమి నాడు నోములు బట్టి ఆచారం మన ఆంధ్రలో ఉంది. అప్పుడు ఏమైనా తారాబలాలు, నక్షత్రాలు, లగ్నాలు, ముహూర్తాలు చూసుకుంటున్నామా అని చెప్తారు వాళ్ళు. మొదటి సంవత్సరం శ్రావణ మాసం వచ్చింది మూఢం చెప్పి వదిలేస్తున్నామా అంటే కొంతమంది వదిలేస్తారు. మొదటి సంవత్సరం మూఢం వచ్చింది కాబట్టి పనికిరాదని, కొంతమంది పనికి వస్తుందని దాంట్లో చర్చ మళ్ళీ అది. అందువలన వైదికం చేయించే వాళ్ళ నోట్లోంచి వస్తేనే అది శాస్త్రం. ఎందుకంటే వాళ్ళు ఈ ఆచారాలు కొన్ని కొన్ని ఈ నోములు వ్రతాలు వాటికి సంబంధించినటువంటివి, సారి పెట్టే వాటికి, అలాగే వీటికన్నిటికీ కూడా ఆడవాళ్ళు చెప్పేటువంటి ధర్మశాస్త్రాలు ఎక్కువగా అక్కడ నడుస్తూ ఉంటాయి. వాళ్ళు చెప్పే విషయాలను పరిధిలో తీసుకుంటూ శాస్త్రాన్ని డామినేట్ చేస్తూ శాస్త్రంతో గౌరవం తగ్గకుండా వాళ్ళు చెప్పాల్సిందే. అందువలన ఇట్లాంటి విషయాల్లో వైదికం కుటుంబంలో చదువుకుంటూ ఆ మాటలు విన్నటువంటి జ్యోతిష్ శాస్త్రవేత్త కూడా దానికి అర్హుడే. కొత్తగా మేము అక్కడ చదువుకున్నాం, ఇక్కడ చదువుకున్నాం, ఆ పుస్తకం చూసి ముహూర్తాలు పెడుతున్నాం, ఈ పుస్తకం చూసి ముహూర్తం పెడుతున్నాం వాళ్ళు పనికిరారు. ఇక్కడ సారి పెట్టే కార్యక్రమం ఎందుకోసం వీళ్ళు కొంతమంది చేశారండి ఈ మధ్యకాలంలో. వివాహం అయింది, వివాహం అయిన వెంటనే అప్పగింతలు చేసి పంపిస్తున్నారు కదా, అప్పగింతల సమయంలోనే వివాహం మరి మూఢంలో చేసుకోగా అప్పగింతల సమయంలో సారి పెట్టి పంపించడం అలవాటు చేశారు. అబ్బే ఎప్పుడే సారి పెట్టమండి అనేటువంటి వాళ్ళు ఉన్నారు. అలా సాగదీసి కనుక ఏమైనా ప్రశ్న వేస్తే వెంటనే ఠక్ మన సమాధానం చెప్పేస్తారు వాళ్ళు వెంటనే ఆ కార్యక్రమం చేయించేవాళ్ళు. సిద్ధాంతం ఎక్కడ దొరుకుతాడు ఆ టైంలో? దొరకడుగా. సిద్ధాంతం చెప్పడానికి కూడా భయపడతాడు. అందువలన ఈ ముహూర్త శాస్త్రం వైదికం చేయించే వాళ్ళ నోట్లో కనుక ఉంటే, శాస్త్రం చదువుకుని కనుక వాళ్ళు ఈ కార్యక్రమానికి వస్తే ధాటిగా టకటక సమాధానం చెప్తే మంచి శోభగా ఉంటుంది ఆ ప్రశ్నలకి సమాధానాలను కూడా సమయానుకూలంగా మారుస్తూ. అందువలన ఈ సారి పెట్టే కార్యక్రమం అలా మార్చారు. ఇంకో రెండో విషయం ఏంటంటే, సారి పెట్టకుండా అమ్మాయి అత్తగారింట్లో ఉండొచ్చా అనేదానికి అసలు శాస్త్రవాక్యం కాదు, చాలా తప్పు మాట అది. అప్పగింతలు తగ్గించి అమ్మాయి ఇంట్లో ఉండే అర్హత సంపాదించేసింది. ఈ గర్భాధానం కూడా వాళ్ళ ఇంట్లోనే జరగాలి యాక్చువల్గా. కానీ మనం అలవాటు అవుతుంది, కాస్త అటు ఇటు జరుగుతుంది. మొట్టమొదటిసారి కొత్త కోళ్ళు అక్కడికి వెళ్ళగానే సిగ్గుపడే అవకాశం ఉంది, కొంచెం అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయనే ఉద్దేశంలో పుట్టింట్లో, అమ్మాయి పుట్టింట్లో ఈ గర్భాధానం కార్యక్రమం మొదలెట్టారు. అయితే ఇంకా పెళ్ళి అప్పగింతలు అయిన దగ్గర నుంచి మొత్తం అంతా కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఈ సారి పెట్టే కార్యక్రమానికి మనం పంపించడానికి మాత్రం మన ఇంట్లో నుంచి పంపించాలి కాబట్టి మూఢమై మొట్టమొదటిసారి సారి పెడుతున్నాం అనేటువంటి ఉద్దేశం ఇక్కడి నుంచి సారి పెట్టడంలో కొన్ని సామాన్లు ఇచ్చి పంపిస్తారు. అవన్నీ కూడా ఇంకా తర్వాత 1 by 1 1 by 1 మంచి రోజుల్లో పంపించకపోయినా మొట్టమొదటిసారి పంపించేది కాబట్టి మంచి రోజులు పంపించాలి. మూఢమయ్యాక పంపించండి. మూఢమయ్యేదాకా పిల్ల ఎక్కడ ఉండొచ్చు? అత్తగారింట్లోనే ఉండాలి. ధర్మేచ అర్థేచ కామేచ నాత్యర్థ వివాహాన్ని ప్రమాణం చేసి పూర్వం అంటే రజస్సులు కాకుండా ఆడపిల్లలకి పెళ్లి చేసేవాళ్ళు, అమ్మాయిని మళ్ళీ పుట్టింటికి పంపించేవాళ్ళు, అక్కడ అమ్మాయి రజస్సులు అయిన తర్వాత మళ్ళీ పంపించేవాళ్ళు, ఆ తర్వాత పునఃసంధానం చేసి పంపించేవాళ్ళు. అప్పుడు విధానం వేరు, ఇప్పుడు అట్లా కాదు. వెంటనే పూర్వం రజస్సులా పూర్వం వివాహం చేసినా గర్భాధానం అయిన వెంటనే మళ్ళీ అత్తగారింటికి పంపిస్తూ సారి పెట్టి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఈ రజస్సుల పరం వివాహం చేసిన తర్వాత గర్భాధానం అయిన తర్వాత వెంటనే పంపించే ప్రయత్నంలో మంచి రోజులు కురి కూర ఈ చర్చ వస్తుంది. అసలు అప్పటిదాకా అమ్మాయి ఎక్కడ ఉండాలి? అక్కడే ఉండాలి. వివాహం అయ్యి గర్భాధానం అయిన తర్వాత ఇంకా అమ్మాయి భర్త దగ్గర కాకుండా ఎక్కడ ఉంటుందని పుట్టింట్లో ఉండొచ్చు, తప్పు కాదు. అక్కడ అత్తగారింట్లోనే కాలక్షేపం చేయొచ్చు, భర్త దగ్గర కాలక్షేపం చేయొచ్చు. ఇంకా వంట అత్తగారింట్లో మొట్టమొదటిసారి మంచి ముహూర్తానికి ప్రారంభం చేయడం ఉంది. 16 రోజులలోపుగా పండగలోపుగా చేయొద్దు అని చెప్పి పెద్దవాళ్ళు అడ్డంకి పెట్టారు. శాస్త్రము కాదు, ఆచారము కాదు, దానికి పిచ్చి మాట అది.
మొట్టమొదటితో 16 రోజుల పండుగలోపు ఎందుకు పెళ్ళి సుఖంగా అంటూ ఇప్పుడే తర్వాత చూసుకోవచ్చులే అని చెప్పేసి ఆపారు. అయితే ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చే తొందర తొందరగా సెలవులు దొరక వెళ్ళిపోతున్నారు కదండి. ఈ నేపథ్యంలో ఆ చేదస్తాన్ని మళ్ళీ వాళ్లే ప్రత్యామ్నాయం పెట్టుకుంటూ వచ్చారు. ఇక్కడ ఉన్నంతలో మూఢమే లేదు, పాడు లేదు, ఏదో ఒక మంచి రోజున అమ్మాయి చేత పాలు పొంగి చేస్తే సరిపోతుంది. నేను ముహూర్తాలు పెట్టేటప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే, మూఢం రాబోతుందయ్యా, మీరు 16 రోజుల పండుగలోపు చూసుకోకండి. అత్తగారింట్లో అమ్మాయి పాలు పొంగిస్తే అత్తగారింట్లోనే ప్రధానం. భర్త విడిగా ఉంటున్నాడు ఉద్యోగరీత్యా ఎక్కడో, వాడి దగ్గర ఇల్లు తీసుకుని అక్కడ పాలు పొంగించుకోవడం తర్వాత చూసుకోవచ్చు. ముందు అత్తగారింట్లో కనుక అమ్మాయి పాలు పొంగించేసిందంటే కనుక ఇంకా అమ్మాయి అత్తగారింట్లో వంట వార్పు చేయడం అన్నిటికీ కూడా చక్కగా మంచి రోజులు చూసుకోకలేదని చెప్పి నేను ముహూర్తాలు పంపిస్తూ ఉంటాను. అట్లాగా కంపల్సరీగా అయ్యా మూఢం వస్తుంది, లేకపోతే మంచి రోజులు కాని రోజులు ఉన్నాయి అవతల, ఇది ఆషాఢ మాసం వస్తుంది, పుష్యమాసం వస్తుంది, అట్లా కాకుండా 16 రోజుల పండుగ లోపుగా అయినప్పటికీ కూడా ఒక మంచి ముహూర్తాన్ని అమ్మాయి చేత ఇంట్లో పాలు పొంగించి ఏర్పాటు చేయండి అని చెప్పి ఇట్లా సందిగ్ధావస్థ వచ్చినప్పుడు చెప్తూ ఉంటా. ఇవి అట్లాంటివి పాటించకుండా ఈ మూఢం వచ్చేసింది కాబట్టి సారి పెట్టం, సారి పెట్టకుండా మీ ఇంటికి పంపించాం, ఇట్లాంటివన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతారు. సారి పెట్టడానికి అమ్మాయిని అత్తగారింటికి పంపించడానికి సంబంధం లేదు. వధువు ప్రవేశం చేసింది అమ్మాయి అత్తవారింట్లోనే ఉండాలి ఇంకా. కానీ మన అవసరాల కోసం పుట్టింటికి అత్తగారింటికి తిరుగుతుంది, అవి శాస్త్రం కాదు. వాటిని పక్కన పెట్టి ముందుకు వెళ్ళచ్చు. స్వస్తి.